వాంఖేడే స్టేడియం వేదికగా మరొక మ్యాచ్ చూడబోతున్నాము. Very exciting match between Mumbai Indians and Kolkata Knight Riders. Kolkata first మ్యాచ్లో ఓడిపోయిన తర్వాత ఒక మంచి విక్టరీ సాధించారు. రాజస్థాన్ రాయల్స్ను వాళ్ళ సెకండ్ హోమ్ గౌహతిలో ఓడించారు. And it was in fact very good win for them. And Quinton de Kock brilliant innings ఆడాడు, 97. అండ్ ఈ టోర్నమెంట్లో ఇప్పటికే 297 చూసాం, one from Shreyas Iyer, one from Quinton de Kock. And we all know that Quinton de Kock also played for Mumbai. So చాలామంది అఫ్కోర్స్ ముంబై ప్లేయర్స్ కూడా ఉన్నారు కోచ్తో పాటు. మీకు కోల్కతా నైట్ రైడర్స్లో Rahane is a Mumbai player. And అదే రకంగా కోచ్ చంద్రకాంత్ పండిత్ కూడా ముంబై కండిషన్స్ ఎక్కువగా తెలుసు. And he played for Mumbai, led Mumbai. And Kolkata Knight Riders కొంచెం కాన్ఫిడెన్స్ హైగా కనబడుతుంది. సెకండ్ మ్యాచ్లో విక్టరీ సాధించిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళకు మెల్లమెల్లగా సాల్వ్ అవుతున్నాయి. బట్ ఆ మ్యాచ్లో నరైన్ ఆడలేదు. అండ్ ఈరోజు 100% ఫిట్గా కూడా కనబడుతున్నాడు. So that's in fact good news for them. And ఇంకా నోకియా ప్రాబ్లం వాళ్ళకు కొనసాగుతూనే ఉంది. నోకియా ఇంజరీ కారణంగా ఇప్పటివరకు ఆడలేదు. So that's the reason Spencer జాన్సన్ని continue చేస్తున్నారు. బట్ టూ ఫారిన్ బౌలర్స్లో ముఖ్యంగా వాళ్ళకు జాన్సన్ అండ్ నరైన్ ఇద్దరు చక్కగా రాణించాలి. అండ్ రస్సల్ ఇప్పటివరకు అయితే ఈ టోర్నమెంట్లో బౌలింగ్ చేయలేదు. He might start actually, ఎందుకంటే లాస్ట్ సీజన్లో సెకండ్ హైయెస్ట్ వికెట్ టేకర్గా కూడా ఉన్నాడు. అండ్ ముంబై అగెనెస్ట్ రికార్డ్ ఓవరాల్గా ఆఫ్కోర్స్ కోల్కతాకు చక్కగా లేకపోయినా కానీ 2021 నుండి లాస్ట్ 6 ఐపీఎల్ మ్యాచెస్లో 5 గెలిచారు. And that too last year 12 years తర్వాత విక్టరీ సాధించి మంచి కాన్ఫిడెన్స్ను కూడా గెయిన్ చేసుకున్నారు. సో దాన్ని వాళ్ళకు ఒక మంచి కాన్ఫిడెన్స్ని ఇవ్వడమే కాకుండా టైటిల్ గెలవడంలో కూడా చాలా దోహదపడింది. And we saw recently Royal Challengers Bengaluru కూడా చెన్నైలో 2008 తర్వాత మ్యాచ్ గెలవడం చూసాం. సో కోల్కతా సెకండ్ మ్యాచ్లో విక్టరీ సాధించి అఫ్కోర్స్ కొంచెం ఫామ్లోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి ఇంకా అఫ్కోర్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి టాప్ ఆర్డర్లో కూడా, ఎందుకంటే Venkatesh Iyer has to be at his best, vice captain of the team. And Rahane first మ్యాచ్లో చక్కగానే ఆడాడు. వాళ్ళకు బ్యాటింగ్ లైనప్ స్ట్రాంగ్గానే ఉంది కానీ బట్ ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకు. అండ్ క్వింటన్ డికాక్ ఫామ్లోకి రావడం అనేది absolutely fantastic for them. Mumbai, they have struggled a lot in this tournament. 2 మ్యాచెస్లో 2 defeats actually, and that is how they start actually. కొన్ని టోర్నమెంట్స్లో చూసాం వాళ్ళు టైటిల్స్ గెలిచినప్పుడు కూడా స్టార్టింగ్లో మ్యాచెస్ ఓడిపోయి వరుసగా విక్టరీ సాధించి కూడా వాళ్ళు ఐపీఎల్ టైటిల్స్ గెలుచుకున్నారు. So but that will that happen this year? ఎందుకంటే ఈ సంవత్సరం మరిన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళకు రెట్టింపైనట్టుగా కనబడుతున్నాయి. ముఖ్యంగా రోహిత్ శర్మ ఫస్ట్ 2 మ్యాచెస్లో ఫస్ట్ ఓవర్లోనే అవుట్ అయిపోయినాడు. అండ్ 7 టైమ్స్ అవుట్ కావడం 2022 నుండి అది ఒక రికార్డ్. ఐపీఎల్లో కూడా ఏ బ్యాటర్ కూడా ఫస్ట్ ఓవర్లో అన్నిసార్లు అవుట్ కాలేదు. అండ్ అదే కాకుండా వాళ్ళకు పవర్ ప్లేలో కూడా బౌలర్స్ Boult and అదే రకంగా దీపక్ చహర్, వాళ్ళు అసలు యాక్చువల్గా స్పెషలిస్టులు పవర్ ప్లేలో వికెట్ తీయడంలో. బట్ 94 రన్స్ ఇచ్చారు 9 ఓవర్స్లో అంటే there is definitely pressure. అక్కడ కూడా వర్కౌట్ చేయాలి. And Satyanarayana Raju, the fast bowler from Andhra, Kakinada, last మ్యాచ్లో ఒక వికెట్ అయితే తీసుకున్నాడు. Is a good bowler. అతన్ని మేబీ కంటిన్యూ చేయొచ్చు కూడా ఈరోజు. అండ్ మెయిన్గా వాళ్ళకు శాంట్నర్ నుంచి మంచి పర్ఫార్మెన్స్ అవసరం బౌలింగ్లో. And why did they drop Puthur అనేది కూడా చాలా క్వశ్చన్స్ రేజ్ చేసింది లాస్ట్ మ్యాచ్లో. ఫస్ట్ మ్యాచ్లో 3 వికెట్స్ తీసుకున్నటువంటి విఘ్నేష్ పుతూర్ను వాళ్ళు లాస్ట్ మ్యాచ్లో డ్రాప్ చేశారు. సో I think consistency అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ హార్దిక్ పాండ్యా కూడా లోవర్ ఆర్డర్లో వచ్చి మొన్న బ్యాటింగ్ చేశాడు అగెనిస్ట్ గుజరాత్ టైటన్స్. అది కూడా వర్కౌట్ కాలేదు వాళ్ళకు. సో టాప్ ఆర్డర్లో వాళ్ళకు రోహిత్ ఫామ్ అనేది చాలా కీలకం, రికల్టన్ ఫామ్ చాలా కీలకం. Suryakumar Yadav was good in the last match, but సరిపోలేదు అతని పర్ఫార్మెన్స్ కూడా. And Tilak Varma of course is contributing well, but still big innings ఆడే కెపాసిటీ అతనికి ఉంది. అండ్ ఈరోజు డెఫినెట్లీ చాలా ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళపైన ఉన్నాయి. So Mumbai will be pressure, ఎందుకంటే టాస్ అనేది నేను అనుకుంటాను అంత కీలకంగా మారకపోవచ్చు. Because chase చేసే టీమ్స్ గెలుస్తుంటాయి, ఈవెన్ ఫస్ట్ బ్యాటింగ్ చేసే టీమ్స్ కూడా బిగ్ టోటల్స్ సెట్ చేసినప్పుడు కూడా విక్టరీ సాధిస్తుంటాయి. మంచి బ్యాటింగ్ వికెట్, చిన్న బౌండరీస్ ఉంటాయి ముంబై వాంఖడే స్టేడియంలో. And it's going to be very important for them actually. ఎందుకంటే కోల్కతా యొక్క మొమెంటంను తగ్గించాలి అంటే ముంబై ఈరోజు ఒక డిఫరెంట్ స్ట్రాటజీ తోటి బరిలోకి దిగాలి. కొన్ని మార్పులు అయితే డెఫినెట్లీ అవసరం ఉన్నాయి టీంలో. And we have to wait and see how Rahane is going to lead Mumbai in his home place actually. And he played well also last year కూడా మనం చూసాం, చెన్నై తరఫున ఆడుతూ ఒక మంచి ఇన్నింగ్స్ ఆడాడు. అండ్ మంచి ఫామ్లో కూడా ఉన్నాడు Ajinkya Rahane. So it's definitely going to be an interesting battle between these two teams in Wankhede Stadium today.